Here thunder. ఇప్పుడు వర్షం వస్తుంది కదా, థండర్స్. తర్వాత ఇప్పటిదాకా వర్షం కురుస్తుంది. మరి వర్షాలు కురవాలి, వానలు కురవాలి, వానదేవుడా వర్షేలు పండాలి వానదేవుడా అని మామూలు గేయంలో ఉన్నది. ఆ? వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ అని మామూలు పాటలు ఉన్నాయి. ఇప్పుడు ఒకసారన్నా ఆగిపోవే వానమ్మ అని అంటున్నారు. ఎందుకు మరి రైతులు ఆగిపో అంటుర్రా, వానలు పడాలంటారు? ఇప్పుడు
ఆగిపోవాలంటారు.
ఆగిపోవాలంటారా? ఎందుకు ఎందుకు ఆగిపోవాలంట?
ఎందుకంటే పంటలు కోస్తానికి.
ఆ పంటలు కోయడానికి ఇప్పుడు నిజానికి రైతులకు చాలా కష్టమవుతుంది. పంటలు కోసుకోవాలి. ఏమేమి పంటలు ఉన్నాయి ఇప్పుడు మామూలుగా? What is your father? Me father ఏం చేస్తాడు? What is your father? Is a farmer? Yes, his father is a farmer. What is your father? Your father also a farmer. Okay. మరి రైతులకు పంటలు పండించాలంటే ఎంత కష్టము. మరి వర్షాలు కావాలి, చెరువులో నీళ్లు కావాలి, బోర్లలో నీళ్లు కావాలి. అప్పుడు కావాలన్నప్పుడు వానలు పడాలి. ఇప్పుడు ఏమవుతుంది మరి? ఇప్పుడు నవంబరు ఈ నాలుగో తారీఖు విపరీతమైన వర్షాలు కురవడం, ఇలా నిరంతరము అంటే ఏదైనా అతిగా మనం ఏదైనా స్వీట్ మంచిదని చెప్పి అడ్డగోలుగా తింటే కడుపు నొస్తుందా లేదా? మరి ఏదైనా అతిగా పడితే మరి కష్టమే. మరి వర్షాలు ఈ సంవత్సరం మాత్రం ఎక్కువగా వర్షాలు పడడం వల్ల చాలా నష్టం అవుతుంది. ఒకప్పుడు మరి పంటలు పండాలంటే మరి నీళ్లు కావాలి, వర్షాలు కావాలి, అన్నీ కావాలి, అవునా? కానీ ఇప్పుడు అతిగా వర్షాలు పడడం వల్ల మామూలుగా రైతులకి ఏమేం బాధ అవుతుంది చెప్పండి మీ అమ్మ నాన్నలకు?
పంటలు కోయాలి.
పంట చేలు కోసుకోవాలంటే, పత్తి చేలు ఏరాలంటే మొత్తం
కోయాలి. పత్తి చేను.
ఏరాలంటే మరి వానలు పడద్దా? వాన పడితే ఏమవుతుంది పత్తి చేనులకు?
పంటలు పెడతానికి వాన కొట్టది, ఉట్టి ఉట్టి డబ్బులు కొడతాయి.
అయితే పంటలు ఫస్ట్ అట పెంచుదామన్నప్పుడేమో అప్పుడు వానలు పడలేదు. ఇప్పుడు వానలు ఆ పత్తి చేను ఏరుదాము అన్న ఏరాలంటే వాన పడదు. వాన పడితే పచ్చిగా అయిపోయి పత్తి చేను అంతా నష్టం అవుతుంది, అవునా? మనకు ఆహార పంటలు మరి రైతులు లే రైతులు లేకపోతే మనకి ఏమి దొరకదు. ఎందుకు?
ఎందుకా?
రైతు దేశానికి వెన్నుముక, backbone of our society. Farmer is the backbone of our society. మరి రైతు లేకపోతే మనకి ఏం తిండి దొరకదా? రైతులు లేకపోతే ఏమవుతుంది? పంటలు పండవు. పంటలు పండకపోతే ఏమవుతుంది? బియ్యం దొరకవు, అన్నం దొరకవు. మరి ఇప్పుడు ఏం వర్షాలు పడడం వల్ల ఏం నష్టం అవుతుంది? ఇప్పుడు వర్షాలు విపరీతంగా ఇప్పుడు కురుస్తూనే ఉన్నాయి. మామూలుగా స్కూ ఒడ్లు నాని రైతులు మాత్రం ఎంతో ఏడుస్తున్నారు. రైతులకు చాలా నష్టం అవుతుంది. ఒడ్లు నానడం వల్ల బియ్యం తొందరగా ఖరాబ్ అవుతాయి. ఒడ్లన్నీ మొత్తం ఇలా వర్షాల వల్ల గడ్డలు గడ్డలు అయిపోయి మొత్తం మొలకలు వచ్చి రైతులు మరి కళ్ళాలలో అక్కడ పోసుకున్నారు కదా మార్కెట్లలో మార్కెట్లలో పోసుకోవడం వల్ల ఏమవుతుంది? మొత్తం పూర్తిగా అన్ని మొలకలు వచ్చి ఖరాబ్ అయిపోతున్నాయి. రైతులు ఒక దగ్గర ఎండ పోయాలి కదా, ఒడ్లు ఎండ పోస్తేనే ఒడ్డు గట్టిగా ఉంటే అది పుచ్చిపోదు, అది మంచిగా బియ్యం మంచిగా అవుతుంది.
ఒడ్లు వాన కొడితే
మనకు పంటలు ఎన్ని రకాల పంటలు ఉంటాయి తెలుసా మీకు? ఆహార పంటలు ఉంటాయి, తర్వాత వాణిజ్య పంటలు ఉంటాయి, అవునా? బిజ్ బిజినెస్ క్రాప్స్ ఉంటాయి, మళ్ళీ ఫుడ్ క్రాప్స్ అని ఉంటాయి. ఏమేమి ఫుడ్ క్రాప్స్ చెప్పండి? What are the food crops? జొన్న, పప్పు ధాన్యాలు, పల్సెస్, కాటన్. కాటన్ పప్పు ఆహార పంటనా? తింటామా కాటన్? పత్తి నో, అది వాణిజ్య పంట. అవునా? పొగాకు, టొబాకో, పొగాకు, తర్వాత ఇంకా మిర్చి, ఇవన్నీ కూడా వాణిజ్య పంటలు. ఓకే, మరి ఆహార పంటలు ఏంది? రైసు అంటే వరి, జొన్న, పప్పు ధాన్యాలు. తినేటి ఏంటి? వరి. వరి అంటే బియ్యం, అన్నం వండుకుంటాము, రొట్టెలు చేసుకోవచ్చు, పిండి పట్టించుకోవచ్చు. ఇంకా గోధుమలు, గోధుమలు కూడా పిండి చేసుకుంటాము అన్నీ. అక్కడ నార్త్ నార్త్ ఇండియన్స్, ఉత్తర భారతదేశం వేరే చోట ఎక్కువ రొట్టెలు తింటారు, అవునా? మరి ఇలా ఆహార పంటలకు కూడా మరి నష్టం అవుతున్నది. ఇప్పుడు వరి చేనులు కోసుకోవాలి, లేకపోతే పత్తి ఏరాలి, లేకపోతే అన్ని మిర్చి పంటలు కానీ అన్ని పంటలు, జంతువులకు కూడా మేస్తందుకు పోదామంటే మొత్తం అంత బురద బురద. మన బడికి రావాలంటే కూడా మనకు కూడా వానలు వచ్చి మొన్ననే సెలవులు వచ్చిర్రు, మళ్ళీ వానలు పడుతున్నాయి. మీకు సెలవులు అంటే ఇష్టము, అవునా? మళ్ళీ వానలు పడాలనుకుంటారా, ఏం వద్దు అనుకుంటారా చెప్పరు? ఎందుకు వద్దు అంటే రైతులు పాపం మన ఇంట్లో మీ మీ అమ్మ నాన్నలు పని చేసుకుంటారు, కూలోళ్ళకు పని దొరకట్లేదు. వాళ్ళు పత్తి ఏర పోతే మంచి పైసలు వస్తాయి, ఒడ్లు అన్నీ ఎండ పోసుకుని ఒడ్లు అన్నీ పట్టించుకుంటే వాళ్ళకు కొన్ని పైసలు వస్తాయి. పాపం రోజు పని చేసి పెట్టుబడి పెట్టి మస్తు లక్షలు ఖర్చు పెట్టి ఇప్పుడు వాళ్ళకి ఏం పని లేకుండా ఒడ్లు అన్నీ కొట్టుకపోతున్నాయి వానల.
మా మమ్మీ డాడీ వాళ్ళు, మా డాడీ పనికి పోయింది అలా, మా మమ్మీ పోలే.
ఎందుకంటే పని దొరకట్లేదు, వానలు పడితే పని కూడా దొరకదు. మరి ఇట్లా అనేక రకాల నష్టాలు అయితే జరుగుతున్నాయి. మరి వర్షాలు, rain rain go away, come again another day. Will it comes again another day? మళ్ళీ మళ్ళీ రోజు రావాలనా? రావాలి. వర్షాలు లేకపోతే మళ్ళీ మనకు చాలా కష్టం, అవునా? వానలు లేకపోతే మనకు నీళ్లు దొరకవు, అనేక నష్టాలు ఉంటాయి మళ్ళా. కాబట్టి వాన రావాలి, కానీ ఇప్పుడు అయితే వద్దు మనకు ఇప్పుడు, ఎందుకంటే పంటలు మేము అన్ని కోసుకొని ఒక దగ్గర వేసుకోవాలి కాబట్టి మనకు పంట ఇప్పుడు వద్దు కదా. కాబట్టి rain rain go away, come again another day. Farmers want to dry weather, rain rain go away. Farmer want sun sun sunlight కావాలి. ఇప్పుడు ఫార్మర్స్ వాంట్ సన్లైట్, సూర్యరశ్మి కావాలి. If sun shone bright it is good for crops, for cutting crops, for collecting crops. ఓకేనా? మరి మన పంటలు ఏరుకోవాలి, పంటలన్నింటినీ మనం అన్నీ ఇంటికి తీసుకుపోవాలంటే సన్లైట్ కావాలి. Okay, farmer want sunlight. Okay, dry weather మొత్తం మీద ఇట్లా it is wet weather, మొత్తం తడి తడి బురద బురద ఉంది. మనం ఇట్లా బయటికి పోతే చూడు వాన పడుతుంది, ఇదంతా బురద బురద ఉంది, అవునా? చినుకులు పడుతున్నాయి ఇలా.
కాబట్టి మనకు ఫార్మర్స్కు డ్రై వెదర్ కావాలి, అవునా? అనేక రకాల పంటలు అయితే మీకు తెలుసా ఏమేమి పంటలు పండిస్తారో అన్నీ తెలుసు కదా, ఎట్లా పండించాలో. మరి రైతులు అనేవాళ్ళు, మనం రైతులను గౌరవించాలి. We have to respect farmers. Farmers are the backbone of the society. ఓకేనా? వాళ్ళు లేకపోతే మనం లేము. కాబట్టి కొంత మనము రైతులకు మనం సహాయం చేయాలి. మీ అమ్మ నాన్నలు కూడా అందరూ వ్యవసాయం చేసుకుంటారు, కూలీ చేసుకుంటారు, అవునా? మరి వాళ్ళందరికీ నష్టం అవుతున్నది ఇప్పుడు. కాబట్టి మనం Rain Rain go away, మనం వర్షాలను ఇప్పుడు పో అనాలి, కమ్ అగైన్ అనేది మళ్ళీ రావాలి. వర్షాలు లేకపోతే చెట్లు మొత్తం చెట్లు పెరగవు, పంటలు ఎండిపోతాయి, అన్నీ మళ్ళీ కష్టమే. కాబట్టి ఇప్పుడు మాత్రం మనం దేవుని, దేవుడా మనం వర్షాలు మాత్రం ఇప్పుడు కురిపియొద్దు, తర్వాత కొన్ని రోజుల తర్వాత కురిపి అని చెప్పాలి. మనం అన్ని పంటలు గురించి తెలుసుకోవాలి. రైతులు రైతులు ఎట్లా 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 చేస్తారు తెలుసు. వరి ఏం చేస్తారు? ఫస్ట్ భూమి దున్నాలి, మళ్ళీ దాన్ని నారు పోయాలి, మళ్ళీ నా నారు వీకాలి, మళ్ళీ నాటేయాలి, నీళ్లు పెట్టాలి, చాలా పని ఉంటుంది, అవునా? కాటన్ పత్తి కూడా, పత్తి గింజలు వేయాలి, కొనకరావాలి, భూమి దున్నాలి, అందులో ఇత్తులు పెట్టాలి, మళ్ళీ కలుపు తీయాలి, కలుపు తీసిన వాళ్ళకి పైసలు ఇవ్వాలి. ఓ ఇట్లా మస్తు రైతుల బాధలు అయితే ఎన్ని ఉంటాయో. మనమైతే మంచిగా ఇంటికి బళ్ళకి వచ్చి మంచిగా పుట్టిగా కూర్చుంటున్నామా? మరి అమ్మ నాన్నలు చదువుకుంటున్నాం. మరి అమ్మ నాన్నలు కూడా మస్తు పని చేస్తున్నారు పాపం, వాళ్ళకి ఇన్ని కష్టమైనా కానీ మనకు పైసలు ఇస్తుర్రు, బడికి పంపిస్తున్నప్పుడు మనం కూడా కష్టపడి చదువుకోవాలి, అవునా? ఊరికనే రావు డబ్బులు, పైసలు ఊరికనే వస్తాయా?
నాకు ఐదు రూపాయలు దొరికినాయి, మా ఇంట్లో ఐదు రూపాయలు దొరికినాయి అని గలుగులు వేసుకుంది సార్.
మరి అట్లా డబ్బులు అనేవి చాలా కష్టపడి అమ్మ నాన్నలు సంపాదించి మనల్ని చదివిస్తున్నప్పుడు మనం కూడా చదువుకోవాలి, అవునా? రైతులు వీళ్ళందరి గురించి కూడా మనం ఆలోచించాలి, అవునా? వాళ్ళకు కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళకి హెల్ప్ చేయాలి ఏదన్నా అవసరమైతే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.
సరేనా?
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.